అహల్య గౌతమ్కి చాలా దగ్గరగా ఉండడం చూసిన అతిథి కోపంతో రగిలిపోతూ కిచెన్లోకి వచ్చి అహల్య చేసిన వంట పాత్రని వేడి చేస్తుంది. కాస్త టచ్ చేసి అమ్మో చాలా వేడిగా ఉంది అని స్టవ్ ఆఫ్ చేసి ఏమీ తెలియనట్టే వచ్చి హాల్లో కూర్చోగా గౌతమ్ వచ్చి అతిథి హాస్పిటల్కి వెళ్దామా అని అడగడంతో సరే పద వెళ్దాం అంటూ వాళ్ళు కదులుతారు. అప్పుడే అహల్య కిచెన్లోకి వచ్చి అతిథి వేడి చేసిన వంట పాత్రని టచ్ చేయగానే చేతులు కాలి ఆ పాత్రని వదిలేసి అమ్మా అని అరుస్తుంది. అక్కడ వంటంతా నేలపాలవుతుంది. అహల్య అరుపు విన్న గౌతమ్ ఏమైంది అహల్య అంటూ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వచ్చి చేతులు కాలిన అహల్యని చూసి అయ్యో ఏమైంది అని అడుగుతూ ఉండగా చేతులు కాలాయండి అంటూ ఉంటుంది ఏడుస్తూనే అహల్య. అప్పుడు ఇలా రండి అంటూ వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి అతిథి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురా అని అరుస్తాడు. అయినా అతిథి ముఖం తిప్పుకుంటుంది. ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురాద్దు. గౌతమ్ మళ్ళీ అతిథి వినబడట్లేదా, ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురా అని అరుస్తూ ఉంటాడు. అయినా అతిథి కదలకపోవడంతో కంగారుగా గౌతమే పైకి పరిగెడతాడు. ఏమైంది అంటూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి చేరుతారు. అర్జున్ సుభద్రాలు ఏమైందమ్మా అహల్య అని అడుగుతూ ఉండగా ఈవిడ గారు వంట చేస్తుంటే చేతులు కాలాయని ఆయన గారు సీన్ చేస్తున్నారు అని వెటకారంగా అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు భానుమతి వంట చేసేటప్పుడు చేతులు కాలడం కామనే కదా, దానికి ఇంత హైరాణ చేయాలా అని అరుస్తూ ఉంటుంది. అనామిక కూడా ఆవిడ గారు ఎప్పుడు చేసేది ఓవర్ యాక్షనే కదా అని మాట కలుపుతుంది. కానీ సుభద్ర అర్జున్ ప్రసాద్ మాత్రం బాధపడుతూ ఉంటారు. కంగారుగా వచ్చిన గౌతమ్ అహల్య చేతికి ఆయింట్మెంట్ రాస్తుండగా అమ్మా అంటుంది అహల్య. ఏం కాదండి కాస్త ఓర్చుకోండి తగ్గిపోతుంది అని అంటూ మెల్లిగా ఆయింట్మెంట్ని రాస్తూ ఉంటాడు గౌతమ్. తర్వాత పట్టి కూడా కట్టేస్తాడు. పదండి పైకి వెళ్దాం అంటూ పైకి తీసుకెళ్తాడు అహల్యని గౌతమ్. మెత్త సరిచేసి ఇక్కడే ఉండండి, రెస్ట్ తీసుకోండి, ఈరోజు మీరు వంట చేయొద్దు, వాళ్ళే ఎవరైనా చూసుకుంటారు, నేను హాస్పిటల్కి వెళ్తాను అని గౌతమ్ అనగానే అలాగే అని తల ఊపుతుంది అహల్య. గౌతమ్ అతిథి హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఆకాష్ అంజలి గ్రాండ్గా బొకేస్తో రిసీవ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ క్యాబిన్స్ని చూపిస్తారు. ఇక గౌతమ్తో ఆకాష్ మాట్లాడుతూ ఉండగా అతిథితో అంజలి మాట్లాడుతూ ఉంటుంది. అంజలి మేమిద్దరం హ్యాపీగా ఉన్నాం, మీరిద్దరు ఎలా ఉన్నారు అని అడుగుతుండగా డల్ అయిపోతుంది అతిథి. ఇక మాటల్లో మాటగా గౌతమ్ని ఇక ప్రేమించకు, అతడొక మోసగాడు, నువ్వు వదిలే అని అతిథి అంటూ ఉండగా లేదు, పరిస్థితుల ప్రభావం వల్ల అలా పెళ్లి చేసుకున్నాడే తప్ప గౌతమ్ నావాడు అని అంటూ ఉంటుంది అతిథి అంజలితో. మరోవైపు మీరిద్దరంత క్లోజ్గా ఉండి ఇప్పుడు వేరొక అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావురా అని గౌతమ్ని నిలదీస్తూ ఉండగా కొన్ని పరిస్థితుల వల్లరా అంటాడు గౌతమ్. నా దగ్గర కూడా సీక్రెట్సా నీకు అని అతను అడుగుతూ ఉండగా టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అంటుంటాడు గౌతమ్. అదే మాట కూడా అంజలికి చెప్తూ ఉంటుంది అతిథి. అతిథి కన్నా మంచమ్మాయి అహల్య అని అడుగుతుండగా చాలా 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 మంచమ్మాయి, అసలు అహల్యని జీవితంలో వదులుకోనరా అని అంటుంటాడు గౌతమ్. సరేరా నీ ఇష్టం అని ఆకాష్ అంటూ ఉండగా తనకి ఎవరు లేరురా, అనాథ, కళ్ళలో పెట్టుకొని కాపాడుకోవాలి అని గౌతమ్ కన్నీళ్లతో చెప్తూ ఉండగా నువ్వు మంచివాడివిరా, నీకంతా మంచి జరుగుతుంది అంటాడు ఆకాష్. ఇక వాళ్ళు వర్క్లో పడిపోతారు. వర్క్ పూర్తయ్యాక మళ్ళీ గౌతమ్ అతిథి ఇంటికి వచ్చేస్తారు. బుజ్జి హాల్లోనే సోఫాలో కూర్చుంటాడు. ఏమైందిరా నాన్న సోఫాలో కూర్చున్నావు అని అడుగుతుండగా ఆకలిగా ఉంది అంటాడు బుజ్జి. ఏంట్రా ఎవరు లేరా ఇంట్లో అని అంటుండగా నేను రాకముందే ఫంక్షన్ అని ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు మామయ్య అంటాడు బుజ్జి. అవునా అహల్య లేదా అని అడుగుతుండగా అహల్య అత్తకి జ్వరంగా ఉందని పడుకుంది అని బుజ్జి చెప్పగానే జ్వరమా అంటూ హడావిడిగా పైకి పరిగెడతాడు గౌతమ్. ఎప్పటికే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లోపలికి వచ్చేస్తారు. ఏమైంది గౌతమ్ అంత అర్జెంటుగా ఎందుకు పరిగెడుతున్నాడు అని అర్జున్ అడుగుతుండగా అహల్య అత్తకి జ్వరంగా ఉంది అందుకనే పైకి పరిగెత్తాడు గౌతమ్ మామయ్య అని చెప్పేస్తాడు బుజ్జి. జ్వరమా అని కంగారు పడుతుంది సుభద్ర. దానికి జ్వరం అంటే నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని సుభద్రాని తిడుతూ ఉంటుంది భానుమతి. అనామిక ఎప్పుడు జ్వరం నీరసం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అంటూ ఉండగా మార్నింగ్ చేతులు కాలాయి కదా అందుకే జ్వరం వచ్చినట్టుంది అంటుంది అతిథి. ఆకలిగా ఉంది అని బుజ్జి అంటూ ఉండగా కుబేరా లేడా, ఇంతసేపు వంట చేయకుండా ఏం చేశాడు అని అర్జున్ తిడుతూ ఉండగా ఇక లేదండి వాళ్ళ చెల్లి పెళ్ళని ఈరోజు మధ్యాహ్నమే వెళ్ళిపోయాడు అంటుంది సుభద్ర. ఇప్పుడు వంట ఎవరు చేయాలి, నా వల్ల కాదు అంటూ తప్పించుకుంటుంది అనామిక. నేను చేస్తానులే అని సుభద్ర అంటూ ఉండగా లేదు లేదు నువ్వు కాదు చేయాల్సింది, ఈసారి అతిథి వంట చేస్తుంది అంటుంది భానుమతి. నేనా అని అతిథి షాక్ అవ్వగా కాబోయే ఇంటి కోడలివి, ఇంటి పెత్తనం తీసుకోవాల్సిదానివి, నువ్వే తీసుకోవాలి, నువ్వే వంట చేయి అని చెప్పేస్తుంది భానుమతి. ఇక చావలేక మింగలేక కక్కలేక సరే అంటూ కిచెన్లోకి వెళ్తుంది అతిథి. మరోవైపు గౌతమ్ అహల్యని ఏంటండి ఇది, మీకు జ్వరంగా ఉంటే నాకు కాల్ చేయొచ్చు కదా అని అడుగుతుండగా లేదండి మీరు వర్క్లో ఉన్నారని చెప్పలేదు అని అంటూ ఉంటుంది అహల్య. ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆయింట్మెంట్ రాస్తూ అడుగుతుండగా మీరు ఆయింట్మెంట్ రాశారు కదండి తగ్గిపోతుంది లేండి అని అంటూ అయ్యో వంట చేయలేదు లేట్ అవుతుంది నేను వెళ్ళాలి అని అంటుండగా, అవసరం లేదమ్మా, నువ్వు వంట చేస్తేనే తప్ప మాకు ముద్ద దిగదా, ఈరోజు అతిథి వంట చేస్తుంది అంటుంది అనామిక అప్పుడే వచ్చి అక్కడికి. ఏంటి అతిథి వంట చేస్తుందా అని గౌతమ్ షాక్ అవ్వగా, అహల్య కూడా తనకి వంట చేయడం వచ్చా అని అడిగేస్తుంది. ఎంబీబీఎస్ చేసిన అమ్మాయికి వంట రాదా, ఈరోజు తన వంటని అందరం టేస్ట్ చేయబోతున్నాం అని ఉత్సాహంగా చెప్తూ ఉంటుంది అనామిక. ఇక కిచెన్లో తంటాలు పడుతూ కాకరకాయ కర్రీ, రసం, సాంబార్, పప్పు, అన్నం అన్నీ రెడీ చేసి ఆ డైనింగ్ టేబుల్ పై పెట్టి డిన్నర్ రెడీ వచ్చేయండి అని అరుస్తుంది అతిథి. అందరు వచ్చి కూర్చొని వాహా స్మెల్ చాలా బాగుంది అని అంటూ ఉంటారు. సుభద్ర కూడా ఇంత తక్కువ టైంలో ఇన్ని వంటలు ఎలా చేసావు అమ్మాయి అని అడుగుతుండగా, మరి ఇంటి కోడలుగా కావాలి అనుకుంటుంది కదా, ఆ మాత్రం చేస్తుంది అంటారు అనామిక. అందరూ పప్పు, కాకరకాయ అన్నీ వడ్డించుకుంటూ ఉంటారు. పప్పుతో ఒక ముద్ద పెట్టుకోబోతూ ఉంటారు. గౌతమ్ని కూర్చోమని అతిథి అంటుండగా, పర్లేదు మీరు తినండి తర్వాత తింటాం అంటాడు గౌతమ్. పప్పుతో కలిపి అందరూ ఒక ముద్ద పెట్టుకునేసరికి వా వా కారం అని అందరూ అరుస్తారు. దాంతో అందరికీ వాటర్ సర్వ్ చేస్తాడు గౌతమ్. అహల్య కాకరకాయ కూడా ఉంది, కాకరకాయ టేస్ట్ చేయండి అని అతిథి అనగానే ఇక కాకరకాయ తిని చూసి చేదు అంటారు అందరూ. దాంతో ములక్కాయ కర్రీ ఉంది అని అనగానే నేను టేస్ట్ చేస్తాను అని సుభద్ర అంటూ ఉప్పు అంటుంది. ములక్కడ రసం ఉంది అనగానే వామ్మో ఇది బాలేదు అంటుంది సుభద్ర. ఇలా చేసావేంటమ్మా, ఇప్పుడు ఇలా భోజనం చేయడం ఎలా, అందరూ పస్తు పడుకోవాల్సిందేనా, గౌతమ్ భోజనం ఆర్డర్ పెట్టరా అని అర్జున్ అనగానే ఒక్క నిమిషం సార్ అని అంటూ వెళ్ళి కారం, ఉప్పు, పంచదార, నెయ్యి అన్నీ తీసుకొచ్చి అన్నిట్లో ఏది తక్కువ ఉందో అది సరిచేసేస్తుంది అహల్య. అప్పుడు అందరూ పప్పు టేస్ట్ చేసి చాలా బాగుందమ్మా అని అర్జున్ అంటూ నీ చెయ్యి పడగానే చాలా రుచిగా అయిపోయింది అంటుండగా రసం తిన్న బుజ్జి సూపర్ అత్త అని అంటుండగా కార్తిక్ కూడా సూపర్ సిస్టర్ అని పొగిడేస్తారు. అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అహల్య హాస్పిటల్కి వస్తుందా, అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం అతిథికి అంజలి చెప్తుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.